డ్యామ్ నిర్మాణం చేసే సమయంలో నీళ్లు ఎక్కువగా ఉన్నప్పుడు బయటికి పోయే మార్గం స్పిల్వే ఎమర్జెన్సీ గేట్స్ నిర్మాణం చేయడాన్ని ఆ రోజు అధికారులు మర్చిపోవడం జరిగింది. దాన్ని ఎమర్జెన్సీ గేట్ల ఆపద సమయంలో డ్యామును రక్షించుకోవడం కోసం, గ్రామాలను రక్షించుకోవడం కోసంగా ఎమర్జెన్సీ గేట్స్ పెట్టండి అని చెప్పి కేంద్ర నిపుణుల సంఘం దృష్టికి తీసుకెళ్తే సుదీర్ఘకాలం పోరాటం తర్వాత ఈ స్పిల్వే గేట్స్ని నిర్మాణం చేయడం జరిగింది. ఈ స్పిల్వే నిర్మాణం చేసి 12 సంవత్సరాలు పూర్తయింది. అయితే 12 కిలోమీటర్ల మేర కాలువ తీయాల్సి ఉంటే కాలువను తీయడంలో మాత్రం ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు గ్రామాలలో డ్యాంలో నిండా నీళ్ళు వస్తే మా గ్రామాలు ఏమవుతాయని చెప్పి ప్రజలు భయపడే పరిస్థితికి తీసుకురావడం జరిగింది. అదేమంటే ఫారెస్ట్ క్లియరెన్స్ లేదంటారు. స్పష్టంగా ఒకటి చెప్తా ఉన్నా, చెన్నై బెంగళూరు హైవే పలమనేరు అడవి మార్గంలో 7.1 కిలోమీటర్లు పోతూ ఉంది. ఏనుగుల కోసంగా అండర్ పాస్లు, పెద్ద బ్రిడ్జిలు, అటవీ వన్యమృగ సంరక్షణ కేంద్రాల్లో అన్నీ కూడా నిర్మించి నేషనల్ హైవే కాడ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ మానవులు కూడా ఒక రకమైన జీవులని గుర్తించడంలో ఫారెస్ట్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మనుషులు బాగుంటేనే అటవీ సంపద కూడా బాగుంటుంది, వన్యమృగాలు కూడా బాగుంటాయి, ఏనుగులు బాగుంటాయి, పశువులు బాగుంటాయి, అందరూ బాగుంటారు. ప్రత్యేకంగా మేము డిమాండ్ చేసేది అన్కండిషనల్గా ప్రజలకు ఏం అవసరమైతే వాటిని చట్టానికి అతీతంగా అయినా సరే, చట్టాలు మార్చైనా సరే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. ప్రజల సౌకర్యార్థం వేల మంది నివాసయోగ్యం కోసం, వాళ్ళ పంట పొలాలు కాపాడుకోవడం కోసం ఈ యొక్క పంట కాలువను, ఈ యొక్క వరద కాలువను, స్పిల్వే కెనాల్ను యుద్ధ ప్రాతిపదిక నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.